భవిష్యత్ ప్లానింగ్ అంటే ఒక 5 ఏళ్లకో 10 ఏళ్లకో ఉంటుంది. కుటుంబ ప్రణాళిక ఒక నెలకు పరిమితం, దేశ ప్రణాళిక ఏడాదికి పరిమితం. కానీ శ్రీ సాయిబాబా ప్రణాళిక ఈ సృష్టి ఉన్నంత వరకు. సాయిబాబా మార్గంలో ఈరోజు మనం అనుభవిస్తున్నవి, అనుసరిస్తున్నవి శ్రీ సాయి భగవానుడు శరీరంతో ఉండగా ప్లాన్ చేసినవే. వారి మహాసమాధి అనంతరం తన మందిరం ఎలా ఉండాలి, హారతులు, చావడి ఉత్సవం ఎలా జరగాలన్నది సాయిబాబా శరీరంతో ఉండగానే అన్ని ఏర్పాట్లు చేశారు. తన మందిరం ఎలా ఉండాలన్న దానికి తొలి సాయి మందిరం భీవ్పురిలో శ్రీ కేశవ్ ప్రధాన్చే ఏర్పాటు చేయించారు. ఇక్కడ ఇంకో గొప్ప విషయం, ఆయన తత్వాన్ని ఆవిష్కరించుకునే, ఆయన లీలల్లో మునిగి తేలే ఆనంద నిలయం సత్సంగ కేంద్రాన్ని కూడా బాబావారు శరీరంతో ఉండగానే ఏర్పాటు చేసుకున్నారు. భీవ్పురి మందిరం గురించి తెలియని మన తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని మందిరాల వారు షిరిడీ తరువాత మాదే తొలి సాయిబాబా మందిరమని చెప్పుకుంటారు. సాయి మాధుర్యపు ఝరిని ఆస్వాదించి శరీర అభిమానాన్ని నిర్మూలించేది సత్సంగం అంటుంటారు. అలాంటి సత్సంగం వాళ్ళు కూడా ఈ నగరంలో మేమే మొదట సత్సంగాన్ని ప్రారంభించుకున్నామని చెప్పుకుంటారు. ఈ విషయంలోనూ బాబా క్రెడిట్ మనకు ఇవ్వలేదు. వారు శరీరంతో ఉన్న సమయంలోనే ముంబైలో తొలి సత్సంగ కేంద్రం తన అంకిత భక్తులతో ఏర్పాటు చేయించుకున్నారు. 1910 ఏప్రిల్ 28న తొలి సత్సంగం ముంబైలో ప్రారంభమైంది. దీనికి ఒక ప్రధాన కారణముంది. ఆ రోజుల్లోనే ముంబైలో ఉన్న వారి జీవితం చాలా బిజీగా ఉండేది. ఎవరి వ్యాపకాల్లో వారు ఉండేవారు. చందోర్కర్, ప్రధాన్, కాకా మహాజని, హేమాడ్ పంత్, టెండూల్కర్ కుటుంబం, కాకాసాహెబ్ వారి వారి వ్యాపకాల్లో ఉండి కలవడం కూడా కష్టంగా ఉండేది. కానీ ఏ ఇద్దరు కలిసినా శ్రీ సాయి భగవానుని లీలల గురించి మాట్లాడుకునేవారు. ఒకసారి వీరందరూ సమావేశమైన సందర్భంలో ఒక ప్రస్తావన వస్తుంది. నిత్యం లౌకిక జీవనంలో మునిగి తేలుతున్న మనకు వారంలో ఒక్కరోజైనా సాయిబాబా ధ్యాసలో గడపడానికి ఒక ప్లాట్ఫామ్ ఉంటే బాగుంటుందన్న ఆలోచన కలుగుతుంది. దీని బాధ్యత మోరేశ్వర్ ప్రధాన్ తీసుకోవడానికి ముందుకు వస్తారు.
ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసి baba పూజ, సత్సంగం, గ్రంథ పారాయణలు ఏర్పాటు చేసుకుందాం అన్నారు. మరి ఎక్కడ ఏర్పాటు చేద్దామన్న ఆలోచన రాగానే ప్రత్యేకంగా ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. ముంబై పాత హనుమాన్ మందిరం వీధిలో ప్రధాన్కు ఒక ఇల్లుంది. అక్కడే సత్సంగం ఏర్పాటు చేసుకుందామని నిర్ణయించారు. శ్రీ సాయిబాబా సత్సంగానికి తన ఇంటిని ఎంపిక చేసుకున్నందుకు కృతజ్ఞతగా ఆ గృహానికి తన కుటుంబీకుల పేర్లు తొలగించి సాయి లాంజ్ అని నామకరణం చేశారు. పెద్ద పెద్ద హోటల్స్లో, కార్పొరేట్ ఆఫీసుల్లో కూర్చొని మాట్లాడుకునే ప్రదేశాన్ని లాంజ్ అంటారు. సత్సంగ హాల్కు ఆ రోజుల్లోనే ట్రెండీగా సాయి లాంజ్ అని నామకరణం చేసుకున్నారు. శ్రీ దాసగణు మహారాజ్ గారు ముంబైలో ఉన్న సమయాన్ని చూసుకుని ఏప్రిల్ 28, 1910న సాయి లాంజ్ను ప్రారంభించుకున్నారు. దాసగణు మహారాజ్ చేతుల మీదుగా బాబాగారి చిత్రపటానికి పూలమాల వేయించి షిరిడి మాఘే పుండరీపుర హారతినిచ్చి సాయి లాంజ్ను ప్రారంభించారు. మొదటి సత్సంగానికి చందోర్కర్, మోరేశ్వర్ ప్రధాన్, కాకా మహాజని, టెండూల్కర్ దంపతులు ఇలా మొత్తం 10 మంది హాజరయ్యారు. సాయిబాబా మార్గంలో అనేక ముఖ్య ఘట్టాలు ఉన్నా వాటిని మనం గుర్తించడం లేదు. సాయి టీవీ వచ్చిన తరువాత హారతుల ఉత్సవం, హోళీ భోజనం, మార్గశిర పౌర్ణమి, baba 3 రోజుల సమాధి ఇలా నెలకొక ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఈ క్రమంలో baba మరో అమూల్యమైన ఘట్టం తొలి సత్సంగానికి సంబంధించిన సమాచారాన్ని సాయి టీవీ ద్వారా మన ముందు ఉంచారు. మందిరాల సత్సంగాల వార్షికోత్సవాలు ఎలా చేసుకుంటామో సాయి శరీరంతో ఉండగా సత్సంగం ప్రారంభమైన రోజును కూడా మనం ఉత్సవంగా జరుపుకోవాలి. శ్రీ సాయి భగవానులు తన బిడ్డలు భవిష్యత్లో అనుసరించాల్సినవి, పాటించాల్సినవి వారు శరీరంతో ఉండగానే ఏర్పాటు చేయించారు. ఈరోజు వాడవాడలా సత్సంగాలు జరుగుతున్నాయి. ఈ సత్సంగాలకు మూలం ఎక్కడా అని అన్వేషించినప్పుడు మోరేశ్వర్ ప్రధాన్ తన అనుభవాల్లో సాయి లాంజ్ గురించి ప్రస్తావించారు. baba సమాధికి 8 సంవత్సరాల ముందే సాయి లాంజ్ సత్సంగ నిలయం ఏర్పాటైంది. నాటి నుండి ప్రతి గురువారం పూజ, హారతి, సత్సంగం జరిగేవి.
చందోర్కర్ లాంటివారు విధి నిర్వహణలో ఎంత బిజీగా ఉన్నా గురువారం ఖచ్చితంగా సాయిలాన్ సత్సంగానికి హాజరయ్యేవారు. 1910 నుండి 1930 వరకు అంటే సాయితో ప్రత్యక్ష అనుబంధం ఉన్న భక్తులు జీవించి ఉన్నంత వరకు ఈ సత్సంగం కొనసాగింది. ఈ సత్సంగానికి హాజరయ్యే వారందరూ మంచి స్నేహితులు, సంబంధ బాంధవ్యాలు ఉన్నవారే. అయినా వారు సత్సంగానికి కలిసిన సందర్భంలో లౌకిక విషయాలు ఏనాడు చర్చకు వచ్చేవి కాదు. సాయి మహారాజ్ ద్వారా పొందిన అనుభవాలను ఎంతో ఆనందంగా చర్చించుకునేవారు. మనం సత్సంగాల్లో, మందిరాల్లో పరిచయమైన 4 రోజులకే ఒకరి లౌకిక విషయాల్లో మరొకరు కల్పించుకుంటాం. ఆనాటి భక్తుల మధ్య ఇలాంటి ప్రస్తావనలు వచ్చేవి కావు. సాయి లాంజ్లో ఆధ్యాత్మిక పరిమళం, సాయి మాధుర్యపు మకరంద గుబాళింపులు ఉండేవి. కాకాసాహెబ్ లాంటి వారు ఏకనాథ భాగవతం, భావార్థ రామాయణం వంటి గ్రంథాల పారాయణ చేసేవారు. శ్రీ సాయి సచ్చరిత ధారావాహిక రూపంలో ప్రచురితమయ్యే సాయి లీల మాసపత్రికలోని సాయి లీలలపైన విశ్లేషణలు ఎక్కువ సాగేవి. సాయి మహాసమాధి అనంతరం భక్తులకు ఇచ్చిన అనుభవాలను సాయి లాంజ్లో పంచుకునేవారు. ఆనాడు సాయితో అనుబంధం ఉన్న భక్తులకు మహాసమాధి తరువాత కూడా నేను సజీవుడనే అన్న అనేక నిదర్శనాలు ఇచ్చారు. అవన్నీ సత్సంగంలో ప్రస్తావనకు తెచ్చుకొని సాయి పైన మరింత ప్రేమను ఉప్పొంగించుకునేవారు. సత్సంగ మహిమ గురించి హేమాడ్ పంత్ సచ్చరిత్రలో చాలా గొప్పగా అభివర్ణిస్తారు. సత్సంగ శరీర అభిమానాన్ని తొలగిస్తుందని చెబుతారు. ఇది అక్షర సత్యం. అలనాడు సాయితో ప్రత్యక్ష అనుబంధం ఉన్న భక్తులు శరీర అభిమానాన్ని తొలగించుకున్నారు. సాయి చరిత్రలోనే తొలి సత్సంగాన్ని ఏర్పాటు చేసిన మోరేశ్వర్ ప్రధాన్ ఎక్కడా ఆ క్రెడిట్ తీసుకునే ప్రయత్నమూ చేయలేదు. సాయి మూలస్థానం షిరిడీ తరువాత మేమే మొదటి బాబా మందిరం నిర్మించామన్న క్రెడిట్ కూడా మరెవ్వరికీ బాబా ఇవ్వలేదు. మహాసమాధికి 2 సంవత్సరాల ముందే 1916లోనే శ్రీ కేశవ్ రామచంద్ర ప్రధాన్చే భీవ్పురిలో తొలి సాయిబాబా మందిరాన్ని నిర్మించుకున్నారు.
తొలి సాయి మందిర నిర్మాణ లీల మహాద్భుతంగా ఉంటుంది. దానిని ఇప్పుడు ఆస్వాదిద్దాం. కేశవ్ ప్రధాన్ ఒక కంపెనీలో డబ్బు వసూలు ఏజెంట్గా ఉద్యోగం చేస్తుంటారు. విధి నిర్వహణలో భాగంగా చాలా సందర్భాల్లో కోపర్గాం వస్తారు. అక్కడి ప్రధాన్తో వచ్చిన సహచర ఉద్యోగులు ప్రతిసారి కోపర్గాం నుండి షిరిడీకి వెళ్ళి baba దర్శనం చేసుకునేవారు. కేశవను ఎన్నిమార్లు అడిగినా వారు baba దర్శనానికి వెళ్లేవారు కాదు. ఒకసారి మిత్రులు బలవంతం చేస్తే షిరిడీ వెళ్తారు. baba తొలి దర్శనంలో అద్వితీయ అనుభూతి చెంది మనస్సు శాంతిస్తుంది. తిరిగి ప్రయాణానికి baba అనుమతి కోసం మసీదుకు వెళ్లిన కేశవ్ ప్రధాన్ను baba దక్షిణ కోరగా తన జేబులో ఉన్న మొత్తం డబ్బును తన ప్రమేయం లేకుండానే బాబాకు సమర్పిస్తాడు. కోపర్గావ్కు వచ్చిన తరువాత గుర్తుకు వస్తుంది, తాను వసూలు చేసిన కంపెనీ డబ్బంతా బాబాకు సమర్పించాను. సేట్కు ఏమని సమాధానం చెప్పాలి? నేను సమర్పించిన దక్షిణ సేట్కు జమ చేయాల్సిందని సర్వాంతర్యామైన బాబాకు తెలియదా? ఏం జరిగినా నా ప్రమేయమేమీ లేదనుకుని తన గ్రామానికి బయలుదేరుతాడు. ఇంటికి చేరినా ఆఫీస్కు వెళ్ళడానికి ధైర్యం చాలడం లేదు. కలెక్షన్ గురించి సేట్ అడుగుతాడు. తన వద్ద సమాధానం ఉండదు. 2 రోజులు సెలవు పైన ఇంట్లో ఉండి ఏం జరుగుతుందో చూద్దామని తన స్నేహితుడి ద్వారా జ్వరంగా ఉందని, తాను 2 రోజులు ఆఫీస్కు రాలేనని కబురు పంపుతారు.